విజయనగరం జిల్లా బొండపల్లి మండలంలోని నెలివాడ గ్రామం సముదాయం వద్ద ఆదివారం సాయంత్రం ఇద్దరు వ్యక్తుల నుండి గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేసినట్లు గజపతి నగరం సిఐ జిఏవి రమణ తెలిపారు. సోమవారం ఉదయం స్థానిక పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ నెలివాడ గ్రామ సమీపంలో గంజాయితో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లు సమాచారం అందటంతో హుటాహుటిన ఎస్ఐకే లక్ష్మణరావు తన సిబ్బందితో కలిసి గంజాయితో ఉన్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. వీరి వద్ద నుండి 1 కేజీ 800 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని సిఐ తెలిపారు.
వీళ్ళు తీసి చేస్తావు వాళ్ళతో కొట్టేయటం.
ఉంటే ఒక ఫోటో తీసుకున్నారండి, వీడియో తీసుకున్నారు. ఒక ఫోటో ఒక్క నిమిషం నాకు
సుంకి శంకర్ సూరిబాబు అనే వ్యక్తి పవన్ కుమార్కి అమ్మితే మనకు పవన్ కుమార్ దొరికితే పవన్ కుమార్ మనకు చెప్పాడు సూరిబాబు గారు కొంటానని.
పవన్ కుమార్ దేవుడు సార్.
ఇక్కడ మన బొండపల్లి మండలం కెరటాం విలేజ్. ఓకే అండి,
ఓకే సార్. యువత ఎక్కువ దీని బారిన పడుతుంది.
ఎస్,
ఆ ముగ్గురు ఏ ఊరు ఏమైనా?
అవి చెప్పలేము, వాళ్ళని అరెస్ట్ చేద్దాం చెప్తాం.
Okay sir, thank you.
నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద బొండపల్లి ఎస్ఐ గారు, వారి సిబ్బంది, ఇద్దరు రెస్పెక్టబుల్ మీడియేటర్స్ సమక్షంలో మేము నిలివాడ జంక్షన్కి ఎస్ఐ గారు అండ్ టీము వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి పోలీసు వారిని చూసి పారిపోతే వారిని పట్టుకొని ఎందుకు పారిపోతారని క్వశ్చన్ చేస్తే ఆయన పేరు డీటెయిల్స్ అవి చెప్పడం జరిగింది. ఆయన దగ్గర గాంజా 1.8 కేజీ అనేది ఉంది. దానిపైన మేజిస్ట్రేట్ సమక్షంలో ఆయన ఎంక్వైరీ చేసి ఆయన ఎవరి దగ్గర తీసుకున్నాడు అనేది డీటెయిల్స్ అడిగితే సుంకరి సూరిబాబు అనే ఆయన దగ్గర కొని తీసుకొచ్చి ఇక్కడ లోకల్గా అమ్ముతుంటాడు. ఇప్పుడు మనకి ఇక్కడ దొరికిన వ్యక్తి పేరు పవన్ కుమార్. అక్కడ సుంకి ఎవరైతే అమ్ముతున్నాడో ఆయన పేరు సుంకరి సూరిబాబు. ఈ పవన్ కుమార్ అనే వ్యక్తి మనకి కొమ్మాదిలో గాయత్రి హాస్పిటల్స్లో వార్డు బాయ్గా పనిచేస్తూ అక్కడ ఈ గంజాయి అనేది అమ్మకం చేస్తుంటారు. ఎవరెవరికి అమ్ముతున్నారో కూడా పేర్లు చెప్పడం జరిగింది. ఒక ముగ్గురు వ్యక్తుల్ని, వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది.